Welcome to Blue Sky TV. Medak జిల్లా నర్సాపూర్ లో గల పి.ఎన్.రెడ్డి హై స్కూల్ విద్యార్థులకు ఫైర్ ఫైటింగ్ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అగ్నిమాపక సిబ్బంది అగ్నిమాపక ప్రమాదాలు జరుగుతున్నప్పుడు మనం ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలో చాలా చక్కగా వివరిస్తూ డెమో ఇచ్చారు. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థులకు ఎంతో దోహదపడుతుందని స్కూల్ యాజమాన్యం పిఎన్ రెడ్డి గారు సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
స్మోక్ తోటి నిండి ఉంటాయి కాబట్టి మనము ఫైర్ అయినప్పుడు గాబరా పడకుండా ఎంబడే ఇట్లా మీదికెళ్ళి రన్నింగ్ చేసుకుంటూ వస్తే మన స్మోక్ అంతా మన మౌత్లోకి వెళ్ళిపోతుంది. మౌత్లోకి నోస్లోకి వెళ్ళి మొత్తం మనము స్పృహ కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కింద మనకు స్మోక్ అనేది వేసుకొని మనము వాళ్ళని సేవ్ చేస్తాం. అది వేసుకుంటే మనము మునిగిపోమన్నట్టు. స్విమ్మింగ్ రాకున్నా కూడా అది యూజ్ చేయొచ్చు. యూజ్ ఫైర్స్ అయినప్పుడు వాటర్ యూజ్ చేస్తే మొత్తం కంట్రోల్ కాదన్నట్టు, ఇంకా ఫైర్ అనేది ఎక్కువ అయిపోతుంది. అది యూజ్ చేసి ఒకటి కెమికల్ ఉంటుంది, ఆ కెమికల్ అలా వేస్తే వాటర్ ఫోమ్ కలిసి ఉంటుంది. ఫైర్ని బట్టి మనం డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ యూజ్ చేసి ఫైర్ని కంట్రోల్ చేస్తాం. ఇది పెట్రోల్, దాని మీద వాటర్ ఎంత పోసినా కంట్రోల్ కాదన్నట్టు, ఎక్కువ అవుతుంటుంది ఫైర్.
ఫైర్ అర్థమైందా? పెట్రోల్ మీద కానీ డీజిల్ మీద కానీ పోసినప్పుడు వాటర్ ఎంత కొట్టినా కానీ పోతే ఎక్కువ అవుతుంటుంది. అదే మనం ఇది CO2 use చేసినప్పుడు ఆరిపోతుంది. అర్థమైందా?
సింపుల్.
అరే అరే రా. అరే అది అది పగిలిపోయింది, అది పగిలిపోయిందిరా ఆ పైపు.
ఏదైనా జరిగింది అనుకో, ఫ్యూచర్లో అందుబాటులో లేదు, వాచ్మెన్ అందుబాటులో లేనప్పుడు ఇట్లా యూజ్ చేయాలి.
సరే తెచ్చా. తెచ్చా.
కెమికల్ పౌడర్ మనం ఇంతకుముందుకు యూజ్ చేసింది ఏంటంటే కార్బన్ డైఆక్సైడ్, అది గ్యాస్ రూపంలో ఉంటుంది. ఇది ఏంటంటే పౌడర్ రూపంలో ఉంటుంది. ఇది మనం ఏంటంటే మనం ఎట్లా సీల్ తీయాలి, మన ఎమర్జెన్సీ ఇప్పుడు మనం ఏదైనా ఫైర్ సంబంధించింది అనుకోండి, గాబరా పడకుండా ఫస్ట్ మనం దానికి సీల్ ఉంటుంది, సీల్ ఎట్లా ఓపెన్ చేయాలి, దాన్ని ఎట్లా ఆపరేటింగ్.
మన రోజులు ఈ గ్యాస్ లేదురా.
రైట్ హ్యాండ్ తోటి హ్యాండిల్ స్లోగా స్లోగా స్లో.
మీతో ఎందుకు చేయిస్తున్నామంటే ఏదైనా జరిగినప్పుడు మీరు చేయొచ్చు అని.
వీటి గురించి అవగాహన ఉండదు కదా, తొందర తొందరగా గాబరా పడిపోయి మనం.
ఓకే, మన దగ్గర బకెట్ కానీ ఏదైనా ఉన్నదనుకో ఆ టైంలో తీసుకొని
బ్లాంకెట్ కానీ బకెట్ కానీ. ఇప్పుడు సిలిండర్కు ఫైర్కు మధ్య ఒక 1 ఇంచ్ గ్యాప్ ఉంది. లోపల అనేది కంప్రెస్ తోటి ఉంటుంది కదా గ్యాస్, బయటకు వచ్చేటప్పుడు ఫోర్స్ తోటి వస్తుంది అన్నట్టు.
ఆక్సిజన్ సపోర్ట్ ఉండడం వల్ల ఫైర్.
బయటకు ఆక్సిజన్ రావడం వల్లనే అది ఫైర్ అవుతుంది.
ఇంకొకరు చిన్న
ఇంకొకరు రండి ఎవరన్నా.
ప్రెషర్ ఉంటుంది కదా,
స్ట్రెచ్చర్ లేనప్పుడు పిల్లల స్ట్రెచ్చర్ ఉండదు కదా, హాస్పిటల్లో ఉంటుంది, మన దగ్గర ఉండదు కదా.
ఎమ్మెల్యే
నడిపించుకు తీసుకురాలేము కదా, ఇట్లా మోసుకురావాలనేది.
కొందరికి ఇంజూరీస్ అవుతాయి, వాళ్ళు నడవలేరు కదా, నడవలేని పరిస్థితులు ఉంటారు కాబట్టి వాళ్ళు ఎత్తుకొని రావాలి. ఇది ఒక టెక్నిక్ సార్. ఇట్లా పెద్ద పెద్ద బిల్డింగ్లలో ఫైర్ అయినప్పుడు మనము ల్యాడర్ యూజ్ చేసి పైకి వెళ్ళి ఇంజూర్ అయిన పర్సన్ని కిందికి తీసుకొస్తున్నాం. ఇది మనం చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునే పద్ధతి.